Hi students and parents, welcome back to my channel. మనము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మరి తెలంగాణ ఎంసెట్ షెడ్యూల్ అయితే రానే వచ్చేసింది. ఆల్రెడీ తెలంగాణ ఎంసెట్కి సంబంధించిన కొన్ని రోజుల నుంచి న్యూస్ అయితే వస్తున్నాయి. మరి తెలంగాణ ఎంసెట్ని టీసీఎస్కి ఇచ్చారని, ఇప్పుడు పెడతారని, అప్పుడు పెడతారని, మరి అదేవిధంగా మే ఎయిటీన్త్ అంటే మరి అడ్వాన్స్ అయిన తర్వాత పెడతారని, టీజీ ఎప్సెట్కి సంబంధించిన టీజీ ఎప్సెట్ టీజీ ఎప్సెట్ ఇది అందరికి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. టీజీ ఎప్సెట్ అంటే ప్రిపరేషన్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అప్డేట్ అయితే రావటం జరిగింది. Telangana Council of Higher Education వాళ్ళైతే దీని యొక్క విధి విధానాలు మరి డేట్స్ అయితే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా మరి తెలంగాణ ఎంసెట్ ఎగ్జామినేషన్ రాయొచ్చు. తెలంగాణ ఎంసెట్ ఎగ్జామినేషన్ రాయటం వల్ల ఏంటంటే మీకు ప్లేస్మెంట్ రావడానికి ఈజీగా ఉంటుంది. కంపేర్ టు మరి ఆంధ్రప్రదేశ్లో కంటే ఇక్కడ కాలేజీల్లో కొద్దిగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ అదృష్టాన్ని కూడా ఇక్కడ పరీక్షించుకోండి. మరి తెలంగాణ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా రాయొచ్చు. అది తర్వాత తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇంకా రాలేదు. తెలంగాణకు సంబంధించిన schedule EAPCET engineering, agriculture, medicine common entrance test twenty twenty five schedule అయితే రావటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ పిల్లలు ప్రతి ఒక్కళ్ళు మరి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు మరి తెల మరి ఎంసెట్ అయిపోయే వరకు మరి ఈ యొక్క మీరు కాలేజీలో అడుగు పెట్టే వరకు ఫ్రీగా నేను సపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఫ్రీగా మెంటర్షిప్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఫ్రీగా మరి గైడెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కానీ మీకు ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలో, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఇలా డా మరి డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేయటం కూడా జరుగుతుంది. మరి అదే చూసినట్టయితే మరి లాస్ట్ ఇయర్ మనకి మరి లాస్ట్ ఇయర్ ఎంసెట్ ఎప్పుడు జరిగిందో మరి ఈ డేట్స్ అయితే ఉండే. లాస్ట్ ఇయర్ మనకి మే మరి మే పదకొండో తారీఖు నుంచి జరగటం జరిగింది. మరి అది మరి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ షెడ్యూల్ అయితే ఎలా ఉందో ఒకసారి చూద్దాం. Twenty twenty five May last year ఏంటంటే మనకి మే పద్దెనిమిదిని మనకి రిజల్ట్స్ కూడా రావటం జరిగింది. మరి ఈసారి అయితే మరి ఎప్పుడు వస్తాయో మరి అది మరి Telangana Council of Higher Education వాళ్ళు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాన్ని ఒకసారి మనం చూద్దాము. ఇది స్టూడెంట్స్ మరి మరి ముఖ్యంగా Telangana Council of Higher Education వాళ్ళు అయితే నోటిఫికేషన్ మరి రిలీజ్ చేశారు. ప్రెస్ నోట్ అయితే ఒకటి రిలీజ్ చేసిన Professor Sriram Venkatesh secretary, fifteenth of January twenty twenty five press note released by schedule of T G common entrance test twenty twenty five. మరి కామన్ ఎంట్రన్స్ టెస్టులకి మిగతా ఎంట్రన్స్లకి for admission into the professional courses V Balakrishna Reddy chairman and competent authority has announce the following dates computer base T G common entrance test అంటే అన్ని టెస్టులకి వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఎంసెట్ ఎప్సెట్కి మనకు కావాల్సింది EAPCET, ECET, B E BTech EAPCET J into H organize చేస్తుంది. ఇరవై తొమ్మిది నుంచి మరి డేటు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే కొద్దిగా ముందుకు జరగటం జరిగింది. లాస్ట్ ఇయర్ కంటే కొద్దిగా ముందుకు ఈ ఎంసెట్ నోటిఫికేషన్ అయితే ముందుకు జరగటం జరిగింది. ఇది ట్వంటీ నైన్త్ నుంచి ముప్పయో తారీఖు దాకా మరి అగ్రికల్చర్, ఫార్మసీ, ఇంజనీరింగ్కి మనకి ఇంజనీరింగ్ కాబట్టి రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా. లాస్ట్ ఇయర్ ఏంటంటే కొంచెం కొద్దిగా అదే డేట్లో జరిగింది కానీ ఒక four days three days prepone అవటం జరిగింది. త్రీ డేస్ డిఫరెన్స్ రావటమే జరిగింది, ఎక్కువ రోజులు జరగలేదు. మనకి పద్దెనిమిదో తారీఖున అయితే రిజల్ట్ రావటం జరిగింది. లాస్ట్ ఇయర్ మే పద్దెనిమిదిని ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిజల్ట్స్ వచ్చినాయి. మరి అదేవిధంగా second fifth May twenty twenty five అయితే వీళ్ళు డేట్స్ ఇవ్వటం జరిగింది. మరి ఇన్ డీటెయిల్గా మరి మనం చూద్దాం మరి ఒకసారి. మరి ఎంసెట్ కూడా మనకి ముంచుకొచ్చేసింది, ముందే వచ్చేసింది. Detail notification for containing schedule, eligibility to apply, registration fees payable announced by the మరి కామ్ టెస్టులు కూడా. మరి ఇది కండక్ట్ చేసేది ఏంటంటే ఈ సెట్ అయితే ఉస్మానియా కండక్ట్ చేసింది, ఎప్సెట్ అయితే జేఎన్టీయూ. మనకి రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు మధ్యలో ఈ EAMCET examination, T G EAPCET examination జరిగే అవకాశం ఉంది. ఇక్కడ డేట్లో డేట్ ఆఫ్ టెస్ట్ అని కూడా ఇవ్వటం జరిగింది. మరి ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనకి తెలంగాణ ఎప్సెట్ ఎంసెట్ ట్వంటీ ట్వంటీ పరీక్ష విడుదలైంది. తాజాగా ఉన్నత విద్యా మండలి పరీక్ష షెడ్యూల్ని అయితే రిలీజ్ చేసింది. ఈ క్రమంలో ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ పరీక్ష తేదీలను కూడా ప్రకటించింది. తాజా షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి ఎప్సెట్ జరుగుతుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలు అగ్రికల్చర్ ఫార్మసీ జరుగుతాయి. మే రెండు నుంచి ఐదు వరకు ఇంజనీరింగ్ జరుగుతుంది. అలాగే టీజీ ఎప్సెట్ ప్రవేశ పరీక్షను మే పన్నెండున టీజీ ఎప్సెట్ను వివిధ రకాల షెడ్యూల్ అయితే విడుదల చేయడం. మరి మే రెండు నుంచి ఐదు వరకు గుర్తుపెట్టుకోండి date and time. May second నుంచి సెకండ్ నుంచి మే ఫిఫ్త్ మే ఫిఫ్త్ వరకు జరుగుతుంది. మరి ఎగ్జామినేషన్ కూడా ప్రతి ఒక్కరు అంటే రెండో తారీఖు మూడు నాలుగు ఐదు ఈ మూడు ఈ నాలుగు రోజుల్లో కానీ C B T exam computer based test జరిగే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ ఎలాగైతే జరిగిందో రెండు మూడు ఫోర్ డేస్ అయితే మనకు లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీజీ టీఎస్ ఎప్సెట్ ఏ విధమైతే జరిగిందంటే తొమ్మిది తొమ్మిది పదో తారీఖుని తొమ్మిదిని తొమ్మిది అంటే తొమ్మిదో తారీఖు నుంచి పదిని జరగటం జరిగింది. మార్నింగ్ ఈవినింగ్ జరగటం జరిగింది. ఈసారి టూ టు ఫైవ్ అంట. టూ టు ఫైవ్ అంటే రెండు మూడు నాలుగు ఐదు డేట్లు అంటే లాస్ట్ ఇయర్ నైన్త్ టెన్త్ అంటే తొమ్మిదో తారీఖు నుంచి morning afternoon session, morning afternoon session. ఇది అగ్రికల్చర్ ఫార్మసీకి లాస్ట్ ఇయర్ తర్వాత జరిగింది తొమ్మిది పది పదకొండు. ఈసారి ఏంటంటే అగ్రికల్చర్ సెషన్కి ముందే రావటం జరుగుతుందన్నమాట. మరి ఎగ్జామినేషన్ ఫీజెస్ అయితే ఈ విధంగా అయితే ఉండొచ్చు. మరి ఎగ్జామినేషన్ ఫీజు ఐదు వందలు తొమ్మిది వందల రూపాయలు ఎస్సీ ఐదు వందలు ఎస్సీ ఎస్టీ తొమ్మిది వందలు మరి నైన్ హండ్రెడ్ రూపీస్ ఈ విధంగా అయితే ఉండొచ్చు. మరి ఇది లాస్ట్ ఇయర్ పేపర్ నోటిఫికేషన్ ఈ విధంగా. కాకపోతే మనకి లాస్ట్ ఇయర్కి ఇప్పటికి పెద్ద తేడా లేదు. కానీ మరి ఇంటర్మీడియట్ పిల్లలకైతే మార్చ్ ఐదు నుంచి ఇరవై వరకు టైం ఉంది. ఒక ఏప్రిల్ మాత్రమే వాళ్ళకి టైం ఉంది. అంటే ఏప్రిల్లోనే ఫ్రీ అవుతారు కాబట్టి ఏప్రిల్లోనేమో JEE అడ్వాన్స్ సెకండ్ సెషన్ ఉండటం జరుగుతుంది. మరి JEE అందుకనే ఫస్ట్ JEE సెషన్లోనే మీరు మంచి పర్సంటైల్ తెచ్చుకోండి ప్రతి ఒక్కళ్ళ పిల్లలు. ప్రతి ఒక్కళ్ళు మన జేఈలో మంచి ఫస్ట్ సెషన్లోనే తెచ్చుకుంటే మీకు సెకండ్ సెషన్లో మీకు అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. తొమ్మిదో తారీఖుని పదో తారీఖుని రావటం జరిగింది. ఈసారి ఏంటంటే రెండు నుంచి మరి ఆఫ్టర్నూన్ సెషన్ ఉండిద్దో లేదో మనకైతే తెలియదు స్టూడెంట్స్. మరి ఇది మన మన ఛానల్లో అప్డేట్స్ వస్తూ ఉంటాయి కంటిన్యూస్గా. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరి ఒకసారి గుర్తు చేస్తున్నాం, May second second to fifth, ఇంకా అంటే ఇంకా అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రాలేదు. May second to fifth twenty twenty five EAMCET examination, EAPCET EAPCET examination మెడిసిన్కి separate నీట్గా పెడతారు కాబట్టి ఇది మన ఛానల్లో బ్రీఫ్గా డీటెయిల్గా పెడతాం. లే రేపు మరి ఒక అప్డేట్ ఇస్తాను. మనకు కంటిన్యూస్గా మనకి ఇన్ డీటెయిల్గా మనకి న్యూస్ వస్తాయి కాబట్టి మనకు వార్తాపత్రికలు కథనంలో వస్తాయి, వాటిని మరి డీటెయిల్గా మరి మరి మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది, సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best student. Thank you, bye.